జస్ట్ టోల్ ప్లాజాకి వన్ కిలోమీటర్ దూరంలో మా ఇల్లు ఉందనుకోండి. సో ఇప్పుడు ప్రతిసారి నేను టోల్ గేట్లో నుంచి వెళ్ళిన ప్రతిసారి కట్టాల్సి వస్తుంది అమౌంట్?
హ్మ్. లేదండి. ఒకవేళ మీరు టోల్ ప్లాజాకి దగ్గరలో ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో కనుక మీరు ఉంటే, అంటే మీ రెసిడెన్స్ కనుక ఉంటే, మీరు టోల్ ప్లాజా అసలు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు మంత్లీ త్రీ ఫార్టీ రూపీస్ కడితే సరిపోతుంది. అన్లిమిటెడ్ టైమ్స్ మీరు వెళ్ళొచ్చు, రావచ్చు, ఎన్నిసార్లు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడి నుంచో క్రాస్ అవుతున్నారు, ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి రేర్గా వెళ్తారు కాబట్టి పర్లేదు కడతాం. కానీ దగ్గరలో ఉండి పక్కకే ఉన్నప్పుడు పోయిన ప్రతిసారి వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం కడితే వాళ్ళ సగం డబ్బులు టోల్ ప్లాజాకే పోతాయి. సో అందుకని చెప్పేసి త్రీ ఫార్టీ రూపీస్ కడితే వాళ్ళ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో కనుక ఉండి ఒకవేళ రావడం పోవడం ఆ టోల్ ప్లాజా నుంచి కనుక ఉంటే ఆ త్రీ ఫార్టీ రూపీస్ కడితే కనుక సరిపోతుంది. ఇంకా అన్లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ టోల్ ప్లాజా నుంచి పాస్ అవ్వచ్చు.